చాలా చాలా ప్రత్యేకతలు కలిగినటువంటి క్షేత్రం. అసలు మనం మాంసనేత్రంతో చూడడానికి వీలైన కొండ కాదా కొండ. ఎందుచేత అంటే అది శ్రీ మహావిష్ణువు యొక్క క్రీడాద్రి, అంటే ఆయన ఆడుకునేటటువంటి స్థలం. తన దేవేరులతో కలిసి విహారం చేస్తాడు. అటువంటి క్రీడాద్రి కలియుగంలో వెంకటాచల పర్వతంగా వచ్చి వెలిసింది. అందుచేత మనం ఆ పర్వతాన్ని అధిరోహించగలుగుతున్నాం, పరమేశ్వరుణ్ణి దర్శనం చెయ్యగలుగుతున్నాం. కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేస్తే యోగులు తొల్లి ఏ విభుని శోభిత పాదనఖాగ్రముంచేరి భవాంధకారముల పొందరు అంటాడు పోతనగారు భాగవతంలో. అలా కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేస్తే పరమేశ్వరుని యొక్క కేవలము గోటి కాంతి కూడా దర్శనము కాదో, అటువంటి భగవంతుణ్ణి మనం మాంసనేత్రంతో ఆపాదమస్తకం చూడగలుగుతున్నాం. అది ఏదో ఎవరో చెక్కిన విగ్రహం కాదు, ఎవరు ప్రతిష్ఠ చేసిన విగ్రహం కాదు. నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతి తత్ర ఇచ్ఛారూపం విరాజిత అని వ్యాస మహానుభావుడు ఒక మాట అన్నాడు. అది నకృతం దైవ సంఘైశ్చ, దాన్ని దేవతలెవ్వరూ కూడా తయారు చేయలేదు. నకృతం విశ్వకర్మణ, వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూర్తిని విశ్వకర్మ తయారు చెయ్యలేదు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర, ఆయన అక్కడ తన భావానికి అనుగుణంగా తాను ముద్ర పట్టి అక్కడ అలా వెలిశాడు. ఇచ్ఛారూపం విరాజిత, తన ఇష్టం వచ్చిన రూపాన్ని పొందుతూ ఉంటాడు. అది చాలా విశేషం వెంకటాచలంలో. మీరు నమ్మి వెంకటాచలం వెళ్ళినది నిజమైతే మీకు ఆర్తితో ఉన్నప్పుడు తప్పకుండా ఎవరో ఒకరి రూపంలో వచ్చి వెంకటేశ్వర స్వామి వారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఇప్పటికీ ఎందరో భక్తుల యొక్క జీవితాల్లో అది పరమ సత్యంగా నిలబడింది. అంతవరకు అక్కర్లేదు, వెంకటేశ్వరుని యొక్క వైభవం అవగతం కావడానికి మీకు ఒక్కటే ఒక్క మాట చెప్తాను. ఊచకోత కోసేస్తూ ఉంటుంది చలిగాలి. అంత చలిగాలిలో కొండ మీద ఉంటారు, అంతంత వర్షాలలో కొండ మీద ఉంటారు. కొండ మీదకి వెళ్ళి అనారోగ్యం పాలై కిందకి ఏదో ఒక వాహనంలో ప్రత్యేకంగా ఏ ఆ ప్రాణవాయువును అందిస్తూ కిందకి తీసుకొచ్చినటువంటి సందర్భం ఉండదు. ఆయన యొక్క మహాత్యమేమో కానీ పసిపిల్లల దగ్గర నుంచి పరమ వృద్ధుల వరకు వెడతారు కొండకి. ఇంతమందిని దయార్ద్ర దృష్టితో కాపాడుతూనే ఉంటాడు మహానుభావుడు. అన్ని కోట్ల తీర్థములు, కొన్ని కళ్ళకి కనపడతాయి, కొన్ని కళ్ళకి కనపడవు. కొంతమంది మహాయోగులైనటువంటి వారికి మాత్రమే దర్శనమవుతాయి. అంత గొప్ప కొండ.
అటువంటి కొండ అవడం ఒకెత్తైతే, వెంకటాచలంలో ఉన్నటువంటి అత్యంత గొప్ప విశేషాలలో ఒక విశేషం ఒకే శ్రీ మహావిష్ణువు యొక్క రెండు స్వరూపాలు కలుసుకుని మాట్లాడడం. సాధారణంగా విష్ణువు అవతార స్వీకారం చేస్తారు. దేని కొరకు అవతార స్వీకారము అంటే ఆయనే చెప్పుకున్నారు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. ఆయనని మాంసనేత్రంతో ఒక రూపంతో చూడకుండా ఉండలేమని ఆర్తి చెందినటువంటి మహాభక్తుల యొక్క కోరిక తీర్చడానికి ఒక రూపాన్ని పొంది ఈ లోకమునందు ఆవిర్భవిస్తాడు. కిందకి దిగి రావడాన్ని అవతారము అంటారు. అనేకమైనటువంటి రూపాలు పొందాడు భక్తుల కోసం. భక్తుల కోసమని చెప్పి అవతార స్వీకారం చెయ్యడం అన్నది మొట్టమొదటి లక్షణం. అనుషంగికం, ఆ భక్తుల్ని ఎవరు వేధిస్తున్నారో అటువంటి వారిని చెనకడం. కాబట్టి ధర్మమును నిలబెట్టడానికి, అధర్మాన్ని పడగొట్టడానికి అవతార స్వీకారం చేస్తూ ఉంటాడు. అలా అవతార స్వీకారం చేసినటువంటి విష్ణువు యొక్క రెండు అవతారములు ఒకేసారి కలుసుకుని ఒకదానితో ఒకటి మాట్లాడుకోవడం అన్నది రెండు ప్రధానమైన సందర్భాలలో సంభవించింది. అసలు ఈ లోకమంతా విష్ణు స్వరూపమే. ఎందుచేతనంటే ఉన్నదాయన ఒక్కడే, ఇన్నిగా కనపడుతున్నా ఉన్నది ఒక్క విష్ణువే. అందుకే వ్యాపకత్వము చేత అంతటా ఉంటాడు. ఎన్ని నగలు తయారు చేసినా ఉన్నదొక్క బంగారమే అయినట్టు, ఎన్ని నామరూపాలుగా కనపడినా ఉన్నది మాత్రం ఆ విష్ణు స్వరూపం ఒక్కటే. అటువంటి విష్ణు భగవానుడు ఒక అవతారంలో ఒక మూర్తిగా ఉంటాడు. అది ఒక్క రామావతారంలో అటువంటి విచిత్రం జరిగింది. రామచంద్రమూర్తిగా వచ్చిన వారు విష్ణువే, పరశురాముడుగా వచ్చిన వారు విష్ణువే. రాముడు పరశురాముడు ఒకరికొకరు ఎదురుపడ్డారు. ఇప్పుడు ఎవరు ఎవరికి ఎదురుపడినట్టు? విష్ణువే విష్ణువుకి ఎదురుపడినట్టు. అదేమిటండి అలా ఉంటుందా? ఉంటుంది. మీరు నన్ను చూసి వేరనుకున్నట్టు, నేను మిమ్మల్ని చూసి వేరనుకున్నట్టు ఉన్నది ఒక్క విష్ణువే. కానీ అవతారమునందు కూడా విశేషం జరిగింది. రామావతారం పరశురామావతారాన్ని కలిసింది. అలాగే ఒక్క వెంకటేశ్వరావతారంలో మళ్ళీ వెంకటేశ్వరుడు ఆదివరాహస్వామితో సమావేశమయ్యాడు. దీన్ని చూడడానికి మనం కాదు, 33 కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడ్డారు. అది కూడా ఆ కలుసుకున్నటువంటి సందర్భం, ఆ కలుసుకున్నటువంటి సన్నివేశం చాలా విచిత్రమైంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వెంకటాచలంలో ఉన్నటువంటి ఆదివరాహమూర్తి వంటి మూర్తి నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఇంకెక్కడా లేదు. అంతటి అద్భుతమైన మూర్తి. మీరు ఎప్పుడైనా కొంచెం జాగ్రత్తగా పరిశీలించి చూడండి, ఆయన భూదేవి చెవిలో ఏదో చెప్తున్నట్టుగా ఉంటుంది. ఆయన ఇలా ఉంటారు, వక్షస్థలం మీద ఇలా అడ్డంగా భూదేవి ఉంటుంది. ఆ భూదేవి యొక్క చెవి ఆయన నోటి దగ్గరికి వస్తుంది. ఏదో ఏకాంతంలో భర్త భార్యని పిలిచి చెవిలో ఏదో చెప్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ స్వరూపం. చాలా గొప్పగా ఉంటుంది. అసలు అక్కడికి వచ్చినటువంటి శ్వేతవరాహమూర్తి భార్యని అలా ఎందుకు కూర్చోపెట్టుకోవలసినటువంటి అవసరం కలిగింది అన్న దాని మీద వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో అత్యద్భుతంగా మాట్లాడాడు. ఒకానొకనాడు భూదేవి తన యొక్క సఖీమణులతో కలిసి వచ్చింది. ఇలా ఆ పింగళ అని పేరు, ఇడా పింగళ కాదు, ఇలా పింగళ వాళ్ళ సఖుల పేర్లు. ఆ సఖులతో కలిసి వచ్చి ఆ తల్లి ఆకుపచ్చటి వర్ణంలో ఉంటుందిట. దూర్వార దళశ్యామ అన్నారు వ్యాస భగవానుడు. అంటే ఆకుపచ్చని గడ్డి పరక రంగు ఎలా ఉంటుందో అలా ఉండి సర్వాభరణ భూషిత, అనేకమైన ఆభరణములు ధరించినదై తన సఖీమణులతో కలిసి వచ్చి అనేకమైనటువంటి పుష్పములను తీసుకొచ్చి స్వామి పాదముల మీద వేసి కింద కూర్చుంది. ఆయన పాదముల దగ్గర కూర్చుని భూధరముల గురించి నాకు వివరించు అని అడిగింది. మీరు చదివి తీరాలి. స్కాందంలో ఆదివరాహమూర్తి చాలా గొప్ప వర్ణన చేస్తారు. ఆయన ఈ పర్వతాలకి భూధరములు అని పేరు ఎందుకు వచ్చిందో చెప్పారు. ఈ భూమి సముద్రంలో మునిగిపోయినప్పుడు తన యొక్క దంష్ట్ర మీద పైకెత్తాడు, కోర మీద పైకెత్తి తెచ్చి నీటి మీద నిలబెట్టి ఆ దిగ్గజములను పిలిచి ఈ భూమిని సర్వకాలముల యందు కింద ఉండి మీరు మోస్తూ ఉండండి అన్నాడు. ఆయన ఆజ్ఞ మేరకు దిగ్గజములు ఈ భూమండలాన్ని మోస్తూ ఉంటాయి. అది కాక శేషుడు 1000 పడగలతో వహిస్తూ ఉంటాడు ఈ భూమండలాన్ని. ఆయన ఆజ్ఞ చేతనే వాళ్ళు భూమిని మోస్తూ ఉంటారు. ఇవి కాక ఆయన అన్నాడు, నేనే కొన్ని కొన్ని పర్వతాలుగా మారాను, అవి నా స్వరూపాలే. అవన్నీ పర్వతాలయ్యాయి. ఆ పర్వతములకు భూధరములని పేరు. అవి ఈ భూమిని మోస్తూ ఉంటాయి. అందుకే కొండలు అత్యంత పవిత్రములు. ఆయన ఉత్తర భారతదేశం దగ్గర నుంచి దక్షిణ భారతదేశం వరకు ఎన్నో పర్వతాల పేర్లు చెప్పాడు. మనం సనాతన ధర్మంలో పుట్టినందుకు ఈ దేశంలో పుట్టినందుకు వ్యాసప్రోక్తమైనటువంటి పురాణాలు చదువుతుంటే మనసు పులకరిస్తుంది. ప్రపంచంలో ఎన్నో పర్వతాలు ఉండొచ్చు, ఆ పర్వతాలన్నిటికీ పవిత్రమైనటువంటి స్పర్శ ఉంది అని పురాణాలలో లేదు. ఒక్క భరతఖండంలో ఉన్నటువంటి పర్వతాల గురించి అంత గొప్పగా వర్ణిస్తాడాయన. ఉత్తర భారతంలో హిమాలయాలు, గంధమాదన పర్వతం వాటినన్నిటినీ చెప్పి, దక్షిణ భారతదేశంలో వెంకటాచలము, అరుణాచలము, సింహాద్రి, శ్రీశైలము ఈ పర్వతాలన్నిటి గురించి చెప్తాడు. చెప్తూ, ఓ భూదేవి, ఇవన్నీ కూడా నిన్ను వహిస్తున్నాయి, నిన్ను మోస్తున్నాయి. ఇవి లేకపోతే కిందకి దిగిపోతుంది భూమి. అలా దిగిపోకుండా ఉండడం కోసం ఆ భూధరములు సర్వకాలముల యందు వహిస్తూ ఉంటాయని చెప్తాడు. ఆ భూధరముల యొక్క విశేషాన్ని చెప్తే భూకాంత పొంగిపోయింది. ఎందుచేత అంటే తనని మోస్తున్నటువంటివి అవి. ఆ మాటలు విని పరవశించిపోయినటువంటి భూదేవి ఆ పుష్పరాశిని తీసుకెళ్లి స్వామి పాదముల మీద వేసింది. ఆవిడ భక్తిని చూసి పైకెత్తి తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. ఆ పైకెత్తి తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఇలా దగ్గరగా వచ్చినప్పుడు ఆయన నోరు ఆవిడ చెవి దగ్గరికి వెళ్ళింది. ఆ ఒడిలో కూర్చోపెట్టుకున్నటువంటి సన్నివేశంతో ఉన్నటువంటి మూర్తియే వెంకటాచల క్షేత్రంలో ఉన్నటువంటి శ్వేతవరాహమూర్తి. ఆయన తెల్లటి స్వరూపంతో ఉంటాడు. పాలసముద్రం ఎలా ఉంటుందో అటువంటి కాంతితో ఉంటాడు. చిత్రం ఏమిటంటే ఆయన యొక్క పరివారం కూడా వరాహ రూపంలోనే ఉంటారు. వాళ్ళు కూడా వరాహ ముఖాలతోటే ఉంటారట. ఉండి స్వామివారు బయలుదేరి వస్తుంటే వాళ్ళు ముందు నడుస్తూ స్వామి వస్తున్నారు తప్పుకోండి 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 అంటుంటారు. యథార్థమనకది వరాహక్షేత్రము. ఆ క్షేత్రమంతా కూడా ఆదివరాహమూర్తిది. ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు. పెద్దలు చెప్పడం అంటే వ్యాస భగవానుడు కూడా స్కాంద పురాణంలో దాన్ని ధృవీకరించాడు. ఆయన ఆదివరాహస్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని అందులో చెప్పాడు. చెప్పి ఇది పరమ రహస్యం, ఇది గురు శిష్య సంబంధంలో మాత్రమే చెప్పబడాలి. ఎవరి కొరకు చెప్పబడాలి అంటే ఎవరు ధార్మికమైనటువంటి కారణాలకి భూమిని పొందాలని కోరుకుంటారో, నాకు ఇంత భూమి ఉంటే బావుండును, నేను ఇంత మంచి పని చెయ్యాలని త్రికరణ శుద్ధిగా కోరుకుంటారో వాళ్ళు ఆ మంత్రాన్ని ఉపదేశం పొంది జపం చేస్తే వాళ్ళకి భూమి కలిసి వస్తుంది. సంతానము లేనటువంటి వారు ఆదివరాహస్వామి యొక్క మంత్రాన్ని జపం చేస్తే అత్యుత్తమమైన సంతానము కలుగుతుందని సాక్షాత్ వరాహస్వామియే భూదేవితో చెప్పి తన యొక్క ఆరాధనా క్రమాన్నంతటినీ చెప్పాడు. నన్ను ఇలా ఆరాధన చెయ్యవలసి ఉంటుంది, నేను పరమప్రసన్నుణ్ణవడానికి నేతితో కూడినటువంటి పాయసాన్నమునందు తేనె కలిపి నాకు నివేదన చేస్తే నేను ఎంతో సంతోషిస్తాను.
అది నాకు ప్రీతిపాత్రము. కాబట్టి యజ్ఞవరాహము కదండి ఆయన, ఆయనకి పాయసం తీసుకువెళ్ళి హవిస్సుగా ఇస్తూ ఉంటారు కదూ. అందుకే నేతితో పాయసాన్ని వండి తేనె కలిపి నివేదన చేస్తే చాలా విశేషంగా నేను అనుగ్రహిస్తాను అన్నాడు. అందుకే మనం వెంకటేశ్వర వైభవోత్సవాలు చేసుకుంటున్నాం కనుక అందరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని, ఎవరికి వైధవ్యం కలగకుండా చక్కగా సభర్తృకులుగా సంతోషంగా జీవించాలని, కడుపున పుట్టినటువంటి పిల్లలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనం ఇక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో సోమవారం నాడు ప్రత్యేకంగా అటువంటి పాయసాన్నాన్ని తేనెతో కలిపి వండించి ఆదివరాహమూర్తి పేరు చెప్పి నైవేద్యం చేసి ఆ ప్రసాదాన్ని మనం భక్తులందరికీ ప్రత్యేకంగా పంచుదాం. కాబట్టి వ్యాసుడు స్కాంద పురాణంలో సాక్షాత్ ఆదివరాహస్వామి భూదేవితో మాట్లాడినటువంటి సందర్భాలని వర్ణించాడు. అప్పుడు భూదేవి ఆయన్ని స్తోత్రం చేసింది. భూదేవి చేసినటువంటి స్తోత్రం ఏదున్నదో అది పరమశక్తివంతము. ఎందుచేత అంటే ఆ యజ్ఞవరాహమూర్తి అయినటువంటి ఆ శ్వేతవరాహస్వామి వారి యొక్క వైభవాన్ని, ఆయన యొక్క అనుగ్రహ శక్తిని, ఆయన స్వరూపం ఎలా ఉంటుంది అన్నదాన్ని భూదేవి వర్ణన చేసింది. ఆ వర్ణన చేసినటువంటి స్తోత్రాన్ని మన కొరకని మహానుభావుడు వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో మనకు అందించాడు. స్కాంద పురాణాంతర్గతమైనటువంటి ఆ ఆదివరాహమూర్తి స్తోత్రాన్ని ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎవరు కూర్చుని చదువుకుంటారో వాళ్ళు ఆపదల నుండి గట్టెక్కుతారు. సర్వకాలముల యందు స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటికీ పెద్దలైన వారు ఏం చెప్తారంటే, వరాహస్వామి ఇప్పటికీ ఆ క్షేత్రంలో తన యొక్క పరివారంతో కలిసి తిరుగుతూ ఉంటారు అని చెప్తారు. అంతటి మహానుభావుడు. అందుకే ఆ భూదేవి చేసినటువంటి స్తోత్రాన్ని ఇవాళ ఒక్కసారి మీరందరూ సంతోషంగా వినాలన్న ఉద్దేశ్యంతో నేను ఆ స్తోత్రాన్ని తీసుకొచ్చాను. ఆవిడ ఆదివరాహమూర్తిని వెంకటాచల క్షేత్రంలోనే స్తోత్రం చేసింది. ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్న చోటే. నమస్తే దేవదేవేశ వరాహ వదనాచ్యుత క్షీరసాగర సంకాశ వజ్రశృంగ మహాభుజ అనేక దివ్యాభరణ యజ్ఞసూత్ర విరాజిత అరుణారుణాంబరధర దివ్యరత్న విభూషిత ఉద్యద్భాను ప్రతీకాశ పాదపద్మ నమో నమః. బాలచంద్రాభదంష్ట్రాగ్ర మహాబల పరాక్రమ దివ్యచందన లిప్తాంగ తప్త కాంచన కుండల ఇంద్రనీలమణిజ్యోతి హేమాంగద విభూషిత వజ్రదంష్ట్రాగ్ని నిర్భిన్న హిరణ్యాక్ష మహాబల పుండరీకాభిరామాక్ష సామస్వన మనోహర శృతి సీమంత భూషాత్మన్ సర్వాత్మన్ చారువిక్రమ చతురానన శంభుభ్యాం వందితాయతలోచన సర్వ విద్యామయాకార శబ్దాతీత నమో నమః ఆనంద విగ్రహానంత కాలకాల నమో నమః అని స్తోత్రం చేసింది ఆవిడ. ఈ స్తోత్రాన్ని వీలైతే ఈ వెంకటేశ్వర వైభవోత్సవాలు పూర్తయిపోయే లోపల ముద్రణ చేసి మీ అందరికీ అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. చక్కగా వెంకటాచలం వెళ్ళినప్పుడు ఆదివరాహస్వామి దేవాలయంలో కూర్చుని ఈ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. అథవా దేవాలయంలో జనం ఎక్కువ ఉంటే ఎదురుగుండా మెట్లు ఎప్పుడూ ఖాళీగా ఉంటాయి, రోడ్డుకు అవతల వైపు మెట్లు. ఆ మెట్ల మీద కూర్చుని చక్కగా ఈ స్తోత్రం చదువుకుని స్వామికి నమస్కారం చేసి రావచ్చు. ఆ తెల్లంటుంది, నమస్తే దేవదేవేశ వరాహవదనాచ్యుత అని పిలిచింది. అచ్యుత అంటే విష్ణు స్వరూపం. అచ్యుత, చ్యుత్ అంటే తొలగించడం, అచ్యుత ఆయనని తొలగించడానికి సాధ్యమైన వాడు కాడు. ఆయనని తప్పించడం, ఆయన లేకుండా చెయ్యడం ఎవరికీ సాధ్యమైన విషయం కాదు. అందుకే ఆయనని వెతికి పట్టుకుని నిర్జించాలనుకున్నాడు హిరణ్యకశిపుడు. శ్రీవైకుంఠానికి వెళ్ళాడు. ఆయన ఎక్కడికి వెళ్ళారు? ఆయన ముక్కు చివరే ప్రవేశించాడు. అంతటా వెతికాడు, ఇక్కడే ఉన్నాడని తెలుసుకోలేకపోయాడు. అంతటా నిండి ఉంటాడు ఆయన. కాబట్టి అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అటువంటి వాడు వరాహముఖాన్ని పొందాడు ఒకానొకప్పుడు. ఆ ముఖానికి చివరి భాగంలో ఉండేటటువంటి ముట్టి మీద ఆ భూమినంతటినీ సముద్రంలోంచి పైకెత్తాడు. శంకర భగవత్పాదులకు ప్రత్యేకంగా స్వరూపం అంటే ఎంత ప్రీతో. అందుకే సౌందర్యలహరి చేస్తూ అమ్మవారిని స్తోత్రం చేస్తూ అకస్మాత్తుగా ఆయన యజ్ఞవరాహమూర్తిని తీసుకొచ్చారు. అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి అన్నారు. అమ్మా, నీ యొక్క పాదము యజ్ఞవరాహమూర్తి యొక్క కోర వంటిది. అది భూమిని పైకెత్తింది. సంసార సముద్రమునందు పడిపోయినటువంటి జీవులు నీ పాదాన్ని పట్టుకుంటే నీ పాదం వాళ్ళని పైకెత్తుతుందమ్మా. దంష్ట్రామురరిపువరాహస్య భవతి అన్నారు. ఆదివరాహమూర్తి యొక్క కోరతో పోల్చారు అమ్మవారి పాదాన్ని. కాబట్టి ఆ మహానుభావుడు వ్యాస భగవానుడు అంటాడు, నమస్తే దేవదేవేశ వరాహ వదనాచ్యుత క్షీరసాగర సంకాశ వజ్రశృంగ ఆయన యొక్క శృంగము, ఆయన కోర ఎలా ఉంటుందంటేట పాలసముద్రం ఎలా మెరుస్తూ ఉంటుందో ఆయన యొక్క శృంగము, ఆయన యొక్క కోరలు అలా మెరుస్తూ ఉంటాయట తెల్లగాను. అసలు అది శ్వేతవరాహం, తెల్లటి స్వరూపంతో ఉంటాడు, మెరిసిపోతూ ఉంటాడట మహానుభావుడు. ఒకానొకప్పుడు పోతన గారిని అనుగ్రహించాడు. కాబట్టి మహాశృంగ మహాభుజ, ఆ భూదేవికి ఆయన యొక్క భుజములంటే ఎంత సంతోషం. ఎందుకంటే ఒకనాడు హిరణ్యాక్షుడు సముద్రంలోకి తీసుకెళ్ళిపోతే ఆ భుజములతోటే పోరాడి ఆ భూమిని మళ్ళీ పైకి తీసుకొచ్చాడు. అనేక బాహువులతో కౌగిలించుకున్నట్ట భూమిని. అందుకని ఆవిడికి అంత ప్రీతి. క్షీరసాగర సంకాశ వజ్రశృంగ మహాభుజ అనేక దివ్యాభరణ యజ్ఞసూత్ర విరాజిత, అనేకమైనటువంటి దివ్యమైన ఆభరణములు ధరించిన వాడై యజ్ఞసూత్రమును యజ్ఞోపవీతాన్ని వేసుకుని ఉంటాడు. అరుణారుణాంబరధర, ఎర్రని కాంతితో కూడినటువంటి బట్ట కట్టుకుని ఉంటాడట. దివ్యరత్న విభూషిత, దివ్యమైనటువంటి రత్నములను ధరించినవాడా. ఉద్యద్భాను ప్రతీకాశ పాద పద్మ నమో నమః. అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యబింబం ఎలా ఉంటుందో అటు అలా మెరిసిపోతున్నటువంటి పాద యుగళితో ఉంటాడు స్వామి. కాబట్టి బాలచంద్రాభదంష్ట్రాగ్ర మహాబల పరాక్రమ, బాలచంద్రుడు తెల్లగా ఎలా మెరిసిపోతూ ఉంటాడో ఇలా ఉంటాడు కదూ బాలచంద్రుడు. బాలచంద్రుడు ఇలా ఎలా ఉంటాడో తదియనాటి చంద్రుడు అలా ఉంటుంది ఆయన కోర, మెరిసిపోతూ ఉంటాయిట ఆ కోరలు. దివ్యచందనలిప్తాంగా, శ్రీ మహావిష్ణు స్వరూపానికి అత్యంత ప్రీతిపాత్రమైనది చందనానులేపనం. చందనాన్ని అనులేపనం చేస్తే ఆయన విశేషమైనటువంటి ప్రీతిని పొందుతాడు. చందనోదకంతో పరమశివలింగానికి అభిషేకం చేస్తే పుత్రపౌత్రాభివృద్ధి. ఆ చందనానికి అంత శక్తి ఉంది. దివ్య చందనలిప్తాంగా, దివ్యమైనటువంటి చందనము చేత అలదబడినటువంటి శరీరాంగములు కలిగినటువంటి వాడా. తప్త కాంచన కుండల, మెరిసిపోతున్నటువంటి బాగా తప్తమైన కాల్చబడిన బంగారముతో చేయబడినటువంటి కుండలములకు చెవులకు ధరించి ప్రకాశిస్తున్నటువంటి వదనము కలిగినటువంటి వాడా. ఇంద్రనీల మణిజ్యోతి హేమాంగద విభూషిత, ఇంద్రనీలమణులతో కూడుకున్నటువంటి బంగారముతో చేయబడినటువంటి అంగదములను భుజములకు ధరించి ఉన్నవాడా. వజ్రదంష్ట్రాగ్ని నిర్భిన్న హిరణ్యాక్ష మహాబల, ఆ కోరతో ఒక్క దెబ్బ కొడితే హిరణ్యాక్షుని యొక్క గుండెలు చీల్చుకుపోయి పడిపోయి మరణించాడు. అంతటి బలం కలిగినటువంటి కోరలున్నవాడా.
పుండరీకాభిరామాక్ష, ఆ పుండరీకాభిరామాక్ష అంటే తామర పువ్వులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులతో ఉంటాడట. సామస్వన మనోహర, సామవేదాన్ని వినిపిస్తే పరమ సంతోషాన్ని పొందుతాట ఆయన. అందుకని సామగానమునకు ప్రీతి పొందేటటువంటి వాడా, మనోహర, నిన్ను చూడగానే మనసు రంజిల్లిపోతుంది, అటువంటి స్వరూపమున్నవాడా. శృతి సీమంత భూషాత్మన్, శృతి అంటే వేదము, వేదము యొక్క సీమాంత అంటే చివరలో ఉన్నటువంటివి ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తులు ఆయనకి ఆభరణములయ్యి ఉంటాయి. కాబట్టి ఉపనిషత్తులు ఆభరణములుగా కలిగినటువంటి వాడా, సర్వాత్మన్ అందరి యందు ప్రవేశించి విష్ణు స్వరూపమై ఉన్నటువంటి వాడా, చారు విక్రమ విశేషమైనటువంటి విక్రమము కలిగినటువంటి వాడా, చతురానన శంభుభ్యాం వందితాయతలోచన, అటు పరమశివుని చేత ఇటు చతుర్ముఖ బ్రహ్మగారి చేత నమస్కరింపబడుతున్నటువంటి పాదయుగళి కలిగినటువంటి వాడా, సర్వ విద్యమయాకార శబ్దాతీత నమో నమః, సమస్త విద్యల యొక్క స్వరూపమైన వాడా, శబ్దములకు అతీతమైన వాడా, నమో నమః, నీకు నమస్కరించుచున్నాను. ఆనంద విగ్రహానంత, ఓ అనంతుడా, ఆనందమయమైన విగ్రహము కలిగినటువంటి వాడా, అంటే ఎవరు నిన్ను చూస్తారో వాళ్ళ మనసులు ఆనందముతో రంజిల్లుతాయి, అటువంటి రూపమున్నవాడా, కాలకాల నమో నమః, కాలమునకు కాలుడవైన వాడా, ఎవరు కాలమునందు అపమృత్యు దోషాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నారో అటువంటి వారు కూడా ఆదివరాహమూర్తికి నమస్కరించి స్మరించినంత మాత్రం చేత అపమృత్యు దోషం నుంచి బయటపడగలిగినటువంటి సమర్థతని పొందడానికి యోగ్యమైన రీతిలో అనుగ్రహాన్ని వర్షించగలిగినటువంటి ఓ పురాణ పురుషుడా, నీకు నమస్కారం అని భూదేవి ఆనాడు నమస్కరిస్తే పరమ ప్రీతితో ఆయన ఎత్తి తొడ మీద కూర్చోపెట్టుకున్నాడు. ఇప్పటికీ ఆ స్తోత్రాన్ని ఆయన దగ్గర చేసినట్లయితే ఆ భూదేవి సహిత వరాహమూర్తి అపారమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. కాబట్టి చక్కగా మనం వెంకటాచలానికి వెళ్ళినప్పుడు ఈసారి ఆ స్తోత్రంతో ఆదివరాహస్వామికి నమస్కరిద్దాం.